Welcome to Penukonda Times news కు స్వాగతం, సుస్వాగతం.
కడప జిల్లా బద్వేలులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంత్రివర్యులు నారా లోకేష్ ఆదేశాల మేరకు బద్వేలు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి రితీష్ కుమార్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే విజయమ్మ ఆధ్వర్యంలో బద్వేలు మున్సిపాలిటీలోని ఎస్బీవీఆర్ కళాశాల నందు గ్రామ స్థాయి నుండి మండల స్థాయి వరకు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులను, అలాగే బూత్ కన్వీనర్లను, క్లస్టర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అనంతరం టీడీపీ ఇన్ఛార్జి రితీష్ రెడ్డి మాట్లాడుతూ త్వరలో జరగబోవు పంచాయతీ ఎన్నికలు, అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలలో ప్రతి ఒక్క కార్యకర్త సైనికుడిలా పనిచేసి ప్రతి ఒక్కరిని గెలిపించుకొని పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ అంకితభావంతో పనిచేయాలని కోరారు. అలాగే కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన ప్రతి ఒక్క హామీ అమలు చేయడం సంతోషకరమన్నారు. ప్రభుత్వం ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలు ప్రజలకు చేరవేసే బాధ్యత ప్రతి ఒక్కరూ తీసుకుని ప్రజలకు చేరవేయాలని తెలిపారు.
ప్రకారంగా మీరు చదువుకోవాల్సిందిగా కోరుతున్నా. దయచేసి బయట ఉండే వాళ్ళు కూడా లోపలికి రావాల్సిందిగా కోరుతున్నాం. అందరం అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. అందరూ అందరు చేయి చాపండి, అందరు చేయి చాపండి. కమిటీ సభ్యుల ప్రమాణ పత్రం చంద్రబాబు గారు పంపించినటువంటి కమిటీ పత్రం చదువుతున్నాం. మీరందరూ కూడా ఆ ప్రమాణ పత్రంగా మీరు చదవాల్సిందిగా కోరుతూ, తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యులుగా క్రమశిక్షణతో, ప్రజా సేవాభావంతో మనస వాచ కర్మణ నిరంతరము పార్టీకి కష్టపడుతూ పాటుపడుతూ నిస్వార్థముగా అవినీతికి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతతో అంకిత భావముతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్యము చైతన్యముతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తుకు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని ప్రమాణం చేస్తున్నాను.